కూకట్పల్లి నియోజకవర్గంలోని ఓల్డ్ బోయిన్పల్లిలో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పర్యటించి బోయాన్ చెరువును, మానస సరోవర్ హైట్స్ నాలాలను పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ బోయన చెరువు గుర్రపు డెక్కతో నిండిపోయి ఇళ్లలోకి దోమలు వస్తున్నాయని, నాలా పనులు నిలిచిపోయి డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయని ఆరోపించారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా అధికారులు వెంటనే గుర్రపు డెక్క తొలగించాలని డిమాండ్ చేశారు.
ఇంకోటి ఇచ్చిన
లెటర్లు ఏమన్నా కదా నేను నేను మొన్న పెట్టా మొన్న పెట్టా నేను ఇచ్చిన ఉన్నాయి.
ఇంకోటి ఏమైందంటే ఈ నాల ఖాళీ చేసేది.
కాలనీలు అక్కడ దోమలతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది దృష్టికి వచ్చింది. అది కూడా ఇమీడియట్గా కమిషనర్ గారికి ఇవ్వాలని లెటర్ రాస్తాను. ఎందుకంటే ప్రతిసారి నేను టెండర్గా వేయించేసి వర్షాకాలం వచ్చినప్పుడు గుర్రం రంగాలు లేకుండా చేశాము ఇన్ని రోజుల దాకా. కానీ దాన్ని అధికారులు దాన్ని పట్టించుకోలేకపోయారు. అది చాలా బాధాకరం. ఎందుకంటే ఈ వర్షాకాలంలో గుర్రం డెక్క మొలవడం వల్ల విపరీతమైన దోమ వచ్చి ప్రజలకు ఇబ్బంది జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఇమీడియట్గా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా వర్క్స్ పెండింగ్ అయిపోయాయి. కాంట్రాక్ట్ల వలన, కాంట్రాక్ట్లు పనిచేయకపోవడం వలన, లేకపోతే అధికారులు దాని మీద దృష్టి పెట్టకపోవడం వలన కొంతమంది పేమెంట్ ఇవ్వలేరని చెప్పి ఆపడం జరిగింది. కొన్ని కమిటాల్స్, కొన్ని రోడ్స్, కొన్ని డ్రైనేజ్ పెండింగ్స్ ఉన్నాయి. గ్రేవ్ గార్డులు, మేజర్ గ్రేవ్ గార్డులు ఉన్నాయి. ఇవన్నీ కూడా అధికారుల దృష్టి తీసుకొచ్చాను. ఇమీడియట్గా టేకప్ చేయండి. ఆల్రెడీ శాంక్షన్ అయినాయి, టెండర్లు అయినాయి, కాంట్రాక్ట్ అలాట్ అయ్యండి. కాంట్రాక్ట్లను మీరు పిలిపించి మాట్లాడి ఇమీడియట్గా వర్క్ చేయమని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఆ ప్రకారం ప్రజల దగ్గరికి వెళ్ళినట్టుంటే ప్రజలకు ఉన్న సమస్యలు చాలా మటుకు ఇప్పటికీ వాళ్ళు లెటర్ ద్వారా ఇచ్చారు. అది ఇమీడియట్గా ఎస్టిమేట్ తయారు చేసేసి కన్సల్ట్ మంత్రి గారు కానీ కన్సల్ట్ ఉన్నటువంటి ఆఫీసర్ దృష్టి తీసుకెళ్ళి ఆ నిధులు తీసుకొచ్చి మా కూకట్పల్లి ఉన్నటువంటి సమస్యను పరిష్కరించేదానికి పూర్తిగా కృషి చేస్తానని చెప్పి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.